సినిమాల వరకు స్టార్డమ్ని నిర్ణయించేది మాస్ ప్రేక్షకులే, అందులో సందేహం లేదు. దివంగత ఎన్టీఆర్ నుంచి ఇప్పటి మహేష్ బాబు దాకా అందరికీ ఇదే వర్తిస్తుంది. కేవలం యూత్, ఫ్యామిలీ ఆడియన్స్తో మార్కెట్ బలపడదు. అందుకే చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇదే ఫాలో కావాలని చూస్తూ ఉంటారు. కానీ ఇమేజ్ ఇంకా స్థిరపడని మీడియం రేంజ్ హీరోలు దీని జోలికి వెళ్ళటం రిస్క్గా మారిపోతుంది. తాజాగా దిల్రూబా చూశాక అందరికీ వచ్చిన అనుమానం ఇదే, kiran abbavaram ఎందుకింత ఓవర్ మాస్ ఎలివేషన్లు ఒప్పుకున్నాడని. అది కూడా ఇద్దరు అమ్మాయిలతో ముడిపడిన లవ్ స్టోరీలో. గతంలోనూ కిరణ్ ఈ తప్పు చేశాడు. మీటర్ నేను మీకు బాగా కావాల్సిన వాడినిలో అవసరం లేని మాస్ హీరోయిజం ఎక్కువగా ఉంటుంది. అవే ఫలితాన్ని ప్రతికూలంగా మార్చాయి. మొన్న లైలాతో తెలుగు ప్రేక్షకులను నవ్వులతో ముంచేద్దామని చూసిన vishwak sen చివరికి ట్రోలింగ్ కు టార్గెట్ అయ్యాడు. సోషల్ మీడియాలో క్షమాపణలు చెప్పేదాకా పరిస్థితి వెళ్ళిందంటే కంటెంట్ మీద ఎంత నెగిటివిటీ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. అంతకుముందు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి, దాస్కా ధమ్కీలు సైతం మాస్ని పూర్తిగా మెప్పించలేకపోయాయి. హోమ్లీగా ఉన్న అశోకవనంలో అర్జున కళ్యాణమే మంచి పేరు తీసుకువచ్చింది. సో కథలు వినేటప్పుడు దర్శకులు ఇచ్చే బిల్డప్లను అతిగా ఊహించుకోకుండా ప్రాక్టికల్గా ఆలోచిస్తేనే సక్సెస్లు దక్కుతాయి. థ్రిల్లర్ జోనర్లో ఎక్స్పెరిమెంట్ చేయబట్టే కిరణ్కు ఒక రూపంలో బ్లాక్ బస్టర్ దక్కింది. అంతే తప్ప తన ఇమేజ్ మీద ఆడిన సినిమా కాదది. గామి విషయంలో vishwak sen ఇది గుర్తించినా దాన్ని సీరియస్గా ఆలోచించలేదు. ఓవర్ మాస్ అందరికీ సూట్ అవ్వదు. దేవరలాంటి కథలో జీవి ప్రకాష్ కింగ్స్టన్ చేస్తే ఏమైంది? నిలువునా మునిగిపోయింది. మోసేవాడి స్థాయిని బట్టి బరువు పెట్టాలి. కానీ ఎంత బరువు పెట్టినా మోస్తామనుకుంటే ఇలాంటి ఎదురు దెబ్బలు మీడియం హీరోలకు తగులుతూనే ఉంటాయి.